ఫిబ్రవరి పంతొమ్మిది బుధవారం, బుధవారంలోకి వచ్చిన పిల్లలు బుధవారం ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనం ద్వారా దేవుడు ఈరోజు ఈ బుధవారం ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ మాట ఏంటంటే, యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు, నీవు పైవాడుగా ఉందు కానీ క్రిందివాడుగా ఉండవు అనేటువంటి మాట ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనం రాయబడుతూ ఉంది. ఏంటండి? దేవుడు నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమించడు, నువ్వు పైవాడుగా ఉంటావు కానీ క్రిందివాడుగా ఉండవు అని చెప్పేసి వాక్యం రాయబడుతూ ఉంది. పిల్లరా, పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన దీవెనలు ఉన్నాయి, అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి. అన్ని దీవెనలు మన కొరకు కాదు, అన్ని ఆశీర్వాదాలు మన కొరకు కాదు. అలాగే అన్ని వాగ్దానాలు నెరవేరవు, అన్ని వాగ్దానాలు అన్ని ఆశీర్వాదాలు నెరవేరవు. కారణం ఏంటంటే దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క వాగ్దానం, ఒక్కొక్క ఆశీర్వాదం ఒక్కొక్క సమయంలో మన పట్ల నెరవేరుతూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో చూసుకుంటే దేవుని యొద్ద నుంచి మనుషులు పొందుకునే దీవెనలు కావచ్చు, ఆశీర్వాదాలు కావచ్చు, వాగ్దానాలు కావచ్చు, అవి రెండు రకాలుగా విభజించబడి ఉన్నాయి. ఒకటి కండిషనల్ బ్లెస్సింగ్స్, రెండవది ఏమో అన్కండిషనల్ బ్లెస్సింగ్స్. అంటే ఒక వాగ్దానం నెరవేరాలంటే, ఒక ఆశీర్వాదం నీ మీదకి రావాలంటే ఒక్కొక్కసారి దేవుడు నీకు కండిషన్ పెడతాడు, ఒక్కొక్కసారి దేవుడు నీకు కండిషన్ లేకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కానీ ఈ ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు వచనంలో రాయబడిన మాటకి యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమించడు, నువ్వు పైవాడుగా ఉంటావు కానీ నువ్వు క్రిందివాడుగా ఉండవు అనే మాటకు మాత్రం ఇది కండిషనల్ బ్లెస్సింగ్. దీనికి ఒక కండిషన్ ఉంది. ఆ కండిషన్ ఏంటనంటే పద్నాలుగో అధ్యాయం పద్నా సారీ ఇరవై ఎనిమిదవ అధ్యాయం ద్వితీయోపదేశకాండం పద్నాలుగో వచనాన్ని పూర్తిగా చదివినట్లయితే దేవుని వాక్యం ఈ రీతిగా ఉంది: అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న ఎడల. మొట్టమొదటి వేరే వాళ్ళ దేవతలను నువ్వు అనుసరించకూడదు, రెండవది వాటిని నువ్వు పూజించకూడదు. అలా కాకుండా నీవు నీవు అనుసరించి నడుచుకుని వలనని నీవు అనుసరించి నడుచుకుని వలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న నీ దేవుడిని యెహోవా ఆజ్ఞలను విని. ఏమండి ఏంటనంట దేవుడు ఆజ్ఞాపించేది ఏంటంట, నీ దేవుడిని యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని ఎడల. వినాలి, అనుసరించాలి, గైకొనాలి. కొంతమంది వింటాం కానీ అనుసరించం, అనుసరిస్తాను అనుసరించి గైకొనలేమన్నమాట. కానీ వాక్యం ఏం చెప్తుంటే వాటిని విని అనుసరించి గైకొని ఎడల అంటే విని దాని ప్రకారం నడుచుకున్న ఎడల, అర్థం చేసుకుని దాని ప్రకారం నడుచుకుని ఎడల, అర్థం చేసుకుని దాని ప్రకారం ప్రవర్తించిన ఎడల ఇప్పుడు చెబుతున్నాడు, యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు, నీవు పైవాడుగా ఉందువు కానీ క్రింది వాడవుగా ఉండవు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అసలు ఒక విషయం మనం నిర్ధారణ చేసుకోవాలి. ఏంటా విషయం అంటే, నువ్వు పై చేయిగా ఉండాలా కింది చేయిగా ఉండాలనుకుంటున్నావా? నువ్వు దీవించబడేవాడు ఉండాలనుకుంటున్నావా, లేకపోతే దీవెన లేనివాడుగా ఉండాలనుకుంటున్నావా? నువ్వు తలగా ఉండాలనుకుంటున్నావా, తోకగా ఉండాలనుకుంటున్నావా అనేది నువ్వు ఆలోచన చేయాలి. లేదు నేను అన్నింటిలో అప్పర్ హ్యాండ్, తల అంటే అప్పర్ హ్యాండ్, ప్రతి విషయంలో నీదే పై చేయి, మాటలో నీదే పై చెయ్యి, పనిలో నీదే పై చెయ్యి, ఇంకేదైనా చెప్తే అందులో నీదే పని చెయ్యి, నువ్వు చేసేటువంటి వ్యాపారంలో నీదే పై చెయ్యి, ఏం చేసినా నీదే పని చెయ్యి. అప్పర్ హ్యాండ్, తలగా అని అంటాం, హెడ్ అనమాట.
హెడ్గా నువ్వు ఉండాలనుకుంటావు. అంటే అలా ఉండాలి అని అంటే వాక్యం ఏం చెప్తుంటే ఖచ్చితంగా నీ దేవుడైన యెహోవా మాటలు ఆజ్ఞలు వినాలి, అనుసరించాలి, గైకొనాలి, నడుచుకోవాలి. అప్పుడు నువ్వు తలగా ఉంటావు. లేకపోతే దేవుని మాట వినకపోతే, దేవుని మాట లక్ష్యం చేయకపోతే నువ్వు ఎప్పుడు నువ్వు తోకగానే ఉండిపోతావు. అంటే నువ్వు ఎప్పుడు కూడా నీ స్థాయి కింది స్థాయే. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు పైకి రావు. ఇక నువ్వు పైకి రావాలి ఒక నాయకుడిగా, ఒక బాస్గా, ఏమండి, ఒక దీవించబడినవాడిగా, ఒక ఆశీర్వదించబడినవాడిగా నువ్వు ఉండాలనంటే నువ్వు దేవుని మాటలు వినాలి, దాని ప్రకారం నడుచుకోవాలి, దాని ప్రకారం దాన్ని గైకొనాలి. అప్పుడే నువ్వు పైవాడుగా ఉంటావు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, రెండు మాటలు నేను జ్ఞాపకం చేస్తా. మొట్టమొదటిగా సౌలుని దేవుడు సింహాసనం కూర్చోబెట్టాడు, అంటే రాజును చేశాడు. సౌలు దేవుని మాట వినలేదు, తీసుకొచ్చి కిందకు తీసుకొచ్చేసి కింద పడేశాడు. దేవుడు ఇచ్చిన కృపని సౌలు పోగొట్టుకున్నాడు. అంటే స్థాయి పై స్థాయి నుంచి కింద స్థాయికి దిగి వచ్చాడు సౌలు గారు దేవుని మాటను వినకపోవటం వల్ల. దావీదు గొర్రెల దొడ్లో ఉన్నాడు, గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు, అరణ్యంలో ఉన్నాడు. దేవుని మాట విన్నాడు, తీసుకొని గొర్రెల దొడ్లోంచి దేవుడు దావీదుని ఎక్కడ తీసుకెళ్ళాడండి? సింహాసనం మీద తీసుకెళ్ళాడు. చూడండి, ఇద్దరు మనుషుల మధ్యలో వ్యత్యాసం. ఒకళ్ళేమో పైనుంచి కిందకు దిగారు, ఇంకొకళ్ళేమో కింద నుంచి పైకి వెళ్ళారు. నువ్వేం కావాలనుకుంటున్నావు? ఉదయకాల సమయంలో కింద నుంచి పైకి వెళ్ళాలనుకుంటున్నావా? పైనుంచి కిందికి రావాలనుకుంటున్నావా? కింద నుంచి పైకి వెళ్ళాలి, నీ స్థాయి పెరగాలి, నీ యొక్క స్థితిగతులు పెరగాలి, నీ స్థితిగతులు హెచ్చుగా ఉండాలి, మెరుగ్గా ఉండాలంటే ఈరోజు ఒకే ఒక్క మాట కనుక నువ్వు అనుసరించి నడుచుకున్నట్లయితే, అనగా భూమికి ఆకాశాన్ని సృష్టికర్త అయినటువంటి దేవుని మాటలు విని గైకొన్నటి గైకొని వాటి ప్రకారం నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు రేపని ఒక రోజుకి దేవుని సన్నిధిలో ప్రియుల గొప్ప ప్రయోజకుడిగా తలగా ఉంటావు, కానీ నువ్వు తోకగా ఉండవు. ఒకవేళ దేవుడు నీకు ఇచ్చిన స్థితిలో నువ్వు కాపాడబడకుండా నువ్వు నీ ఇష్టానుసారంగా ఉంటే నువ్వు ఖచ్చితంగా దేవుని సన్నిధిలోంచి త్రోసివేయబడతావు, తలగా ఉన్న నీవు తోకగా మారతావు. అయితే దేవుడు ఎప్పుడు కోరుకుంటున్నాడు, మనం ఎప్పుడు కూడా గొప్ప స్థితిలో ఉండాలి. అది దేవునికి మహిమ. ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమించడు. నువ్వు పైవాడుగా ఉంటావు కానీ నువ్వు క్రిందివాడుగా ఉండవు. ఓ దైవ సేవకుడిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, ఆకాశ దేవుడుగా నిన్ను ఆశీర్వదించును గాక. నువ్వు తలగా ఉందువు గాక, నువ్వు పైవాడుగా ఉందువు గాక. దేవుడు ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని నీ పట్ల స్థిరపరిచి నెరవేర్చును గాక. ఆమేన్.